హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే మంచి chitti punugulu recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుందామండి. ఈ పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. మరీ మెత్తగా అయితే రాదు, వీలైనంత మెత్తగా దీన్ని పౌడర్ లాగా చేసుకుందాము. తర్వాత ఒక కప్పు మజ్జిగ తీసుకుందాం. ఇప్పుడు ఈ రెండు ఉండలు ఏమి లేకుండా మంచిగా కలిపేసుకుందామండి. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. దీనిలో ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందామండి నీళ్ళు. మనకి నానేటప్పటికల్లా ఇంకా గట్టి పడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ చక్కగా నానుతుందనమాట మనకి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, రవ్వ చక్కగా నానిందనమాట. కన్సిస్టెన్సీ మనకి దగ్గర పడింది. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక చిన్న సైజ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నామండి, దాన్ని యాడ్ చేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, మొత్తం చక్కగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు. కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉందన్నమాట. దీనిలో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. కొంచెం ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మనకి మంచి క్రిస్పీగానే వస్తుంది, నూనె కూడా పీల్చవన్నమాట.
పిండి మొత్తం ఇలా చక్కగా కలిపేసుకుందాము. చూడండి, మనకి కరెక్ట్గా ఉందన్నమాట కన్సిస్టెన్సీ అనేది. అంతేనండి, మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవటమే. మీకు కావాలంటే పెద్ద పునుగులు కూడా వేసుకోవచ్చు అనమాట. నూనె పెట్టుకున్నామండి, వేడెక్కింది. పట్టినన్ని వేసుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా మంచిగా వేగుతాయి అనమాట, క్రిస్పీగాను. స్టవ్ వచ్చేసి హైలో ఉందనుకోండి, వేయగానే మనకి వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. చాలా easy recipe అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. పెరుగు వచ్చేసి కొంచెం పుల్లటి పెరుగు వేసుకున్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఫ్రెష్ పెరుగు కంటే కొంచెం 1-2 రోజులున్న పుల్లటి పెరుగు వేసుకోండి, బాగుంటుంది. ఇలా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, అలానే హెల్దీ రెసిపీస్, తర్వాత స్టీమ్డ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందామండి. ఇంకా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. లోపల సాఫ్ట్గా ఎక్కడ పచ్చిదనం లేకుండా గుల్ల గుల్లగా చక్కగా వేగిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.